పాలనపై ప్రజలు పూర్తిగా విసిగిపోయారని వ్యాఖ్యానించారు టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు yanamala ramakrishnudu. ప్రజల భవిష్యత్తును వైసీపీ అంధకారం చేసిందని విమర్శించారు ఆయన. యువత బాగుపడాలంటే వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపాలని yanamala కోరారు. జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడిలో టీడీపీ నేత తోట నవీన్ నివాసంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశానికి yanamala హాజరయ్యారు. టీడీపీ ఎమ్మెల్యే చినరాజప్ప, మాజీ ఎమ్మెల్యేలు, సీనియర్ నాయకులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
అప్పుడు జరిగినటువంటి ఎలక్షన్స్ కూడా మేము ఇక్కడికి వచ్చాం. అదేవిధంగా ప్రచారాన్ని కూడా రావడం జరిగింది. ఈ రోజున మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ రోజున వచ్చాం. అందరూ కూడా మొట్టమొదటిగా అడిగేది ఇటు తెలుగుదేశం పార్టీ గుర్తు అయినటువంటి సైకిల్ గుర్తుకి, అటు ఎంపీ క్యాండిడేట్ గ్లాస్ గుర్తుకి మీరు అందరూ కూడా వెనకాల ఉన్నటువంటి వాళ్ళు కానీ పత్రికారులు కానీ అందరూ సహకరించవలసిందిగా కోరటానికి రావడం జరిగింది. ఇకపోతే రాజకీయాలు మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఒక సిద్ధాంతానికి కట్టుబడి ఉన్నటువంటి పార్టీ.